శారీస్ అదిరిపోతున్నాయన్నా.
అవును రజా, మనకి సంక్రాంతి పండుగ పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదా రజా, అందుకోసం ఇవన్నీ గ్యాప్ బార్డర్ వచ్చి తెప్పించాము.
అవునన్నా.
ఇట్లన్నీ స్మూత్ క్లాత్లోనే తెప్పించాము రజా.
ఓకే అన్నా.
మనోజ్ సిల్క్స్ ప్రేక్షకులకి అట్లే Jabardasth vlogs Anantapur వాళ్ళకి కూడా మా తరపున మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతికి ఇప్పుడు కలెక్షన్ అయితే చాలా బాగున్నాయన్న. అట్లే ఏమన్నా మన వాళ్ళకి తక్కువ ధరలో ఏమన్నా ఇస్తున్నావన్నా?
అవును రజా, అవును రజా, ఇంతకుముందు మనము ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ అమ్మాము రజా.
ఆహా,
ఇప్పుడు వచ్చి మనము సెవెంటీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం రజా.
ఓకే.
సెవెంటీన్ హండ్రెడ్లోనే గ్యాప్ బార్డరు, ఎంత యూనిక్ కలెక్షన్ రజా,
శారీస్ చూడండి అసలు ప్రీమియం లుక్ అయితే ఉన్నాయి.
చాలా బాగుంటాయి రజా. ఇవన్నీ వెయిట్లెస్ రజా, Weightless రజా.
Weightless, light weight. ప్రైస్ కావాల్సింటే ఎంక్వైరీ చేసుకోండి, బెస్ట్ ప్రైస్కి ఇస్తారు అన్నవాళ్ళు.
ఇవి సెవెంటీన్ హండ్రెడ్ రజా. All India free shipping ఉంటుంది రజా.
Manoj silk saris
ఒక్క చీర చూపిస్తాం మన మేడం వాళ్ళ కోసం,
స్టార్టింగ్ అయితే ఇంకా తక్కువ ప్రైస్ ఉన్నాయి, కాకపోతే ప్రీమియంవి చూపిస్తున్నారు.
ప్రీమియం చూపిస్తున్నాము. మళ్ళీ నెక్స్ట్ చూపిద్దామనే ఉద్దేశంతో
ఓకే, మీరైతే చూడండి, స్కిప్ చేయకుండా వీడియో చూడొచ్చు. కలెక్షన్ అయితే కాంబినేషన్ సూపర్ ఉంది అండ్ క్వాలిటీ అండి.
ఈ సెవెంటీన్ హండ్రెడ్ రజా,
మనోజ్ సిల్క్ శారీస్ అంటేనే క్వాలిటీ చూడొచ్చు, అసలు ప్యూర్ చూస్తున్నట్టు ఉంటాయి ఫీల్ అయితే.
ప్యూర్ ఉన్నట్టు ఉంటుంది రజా.
లైట్ వెయిట్ కదా, ఎన్ని గ్రామ్స్ ఉంటుందన్నా ఇది?
ఇదంతా మనకి ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది రజా, ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది.
అంతే,
దీంట్లోనే మెంబర్ ఆఫ్ కలర్స్ రజా.
ఇంత లైట్ వెయిట్లో బెస్ట్ శారీస్ అండి.
ఇక ఇది చూడు రజా, మామూలు రెస్టారెంట్ అని చెప్పి మనము చాలా ఆర్డర్లు ఉన్నాయి. ఇది చాలా డిమాండ్ కూడా పోతుంటాయి రజా.
ఆహా, ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కదన్నా ఇది.
ట్రెండింగ్ కలరు,
చూడొచ్చండి, ప్రతి కలర్ అవైలబుల్ ఉంటుంది. కాంబినేషన్ కూడా సూపర్ ఉన్నాయి. ఓన్లీ పదిహేడు పదిహేడు వందలు.
ట్రెండింగ్ కలర్లు పదిహేడు వందలు, సెవెంటీన్ హండ్రెడ్ రజా.
ప్రతి దాంట్లో ఇట్లా ఎన్ని కలర్స్ ఉంటాయన్నా మన దగ్గర?
దీంట్లో ట్వంటీ కలర్స్ ఇస్తారు రజా, ఇరవై కలర్లు ఇస్తారు.
ఇరవై. అబ్బాబ్బా,
ఇక్కడ మన కంటైనర్లో ఉన్నాయి ట్వంటీ కలర్స్, ఇవన్నీ అవే.
ఇవన్నీ అవే. ఈ విధంగా అండి బిజినెస్ చేసుకున్న వాళ్ళకి కూడా మంచిగా ఉంటుంది.
వాళ్ళు కూడా మాకు ఫోన్ చేయండి, తక్కువ ప్రైజ్లో పంపిస్తామండి.
తక్కువ ప్రైస్, బల్క్లో తీసుకుంటే ఇంకా తగ్గుతుంది ప్రైస్ అయితే.
అవును రజా, కొద్దిగా తగ్గుతుంది రజా. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
చూడండి, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. హెవీ ప్రైస్ అన్నీ ముందర వేస్తాను కదన్నా, తక్కువ రేంజ్లో చూపిన్నా.
అవును రాజా, ఇంతకుముందు కాస్ట్ చాలా ఉండే, మన ప్రేక్షకుల కోసం కొంచెం రేటు కూడా తగ్గించేసినాము.
ఓకే. ఆహా,
ఇప్పుడు దీని ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ హండ్రెడ్ రజా.
నా జోక్ వేస్తున్నావా ఏమన్నా నువ్వు ఇంత తక్కువ కంటే?
లేదు లేదు రజా, నిజమే చెప్తున్నా రజా, నిజమే చెప్తున్నాను.
అవునా?
సెవెంటీన్ హండ్రెడే, సెవెంటీన్ హండ్రెడ్లో ఇవన్నీ కలర్స్ ఉంటాయి. దీంట్లో ఒక్కటి మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి మేడం. అవన్నీ వెయిట్లెస్, ఎందుకంటే మనం మనం చీరలు మార్చినప్పుడల్లా ప్రైజ్ మార్చుకోకున్నట్లు ఓ ప్రైజ్ అనేది సెట్ చేసినాం రజా.
చూడండి చీరలు అయితే అసలు ఇంత మంచి చీరలు కేవలం పదిహేడు వందల కంటే నిజంగా కళ నిజమా అన్నట్టుందన్న.
పదిహేడు వందలు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. అయితే కాదు కానీ నిజమేను.
బాబ్బా,
సెవెంటీన్ హండ్రెడ్ రజా.
మంచి కలర్ కాంబినేషన్ అండి, మీరైతే చూడొచ్చు. బ్లాక్ అన్న, అది
అవును రజా, బ్లాక్ మనం రెడ్, ఇవన్నీ కలర్సే రజా.
రెడ్ అన్న. బాబ్బా, ఇట్లా ఎన్ని కలర్స్ ఉంటాయన్నా?
మనకి దీంట్లో మనకి ఒక ఫిఫ్టీన్ కలర్స్ ఇస్తారు రజా, పదహైదు కలర్లు.
పదహైదు కలర్లు.
దీంట్లో ఇంకో కలర్ చూడు రాజా,
ఓకేనా, పదహైదు కలర్లు ఉంటాయి చూడొచ్చు. బెస్ట్ ప్రైస్ అండి. సంక్రాంతికి అయితే భారీ బంపర్ ఆఫర్. పండక్కి మీరు ఎక్కడా తీసుకునే అవసరం లేదు.
బెస్ట్గా ఉంటుంది రాజా.
కలెక్షన్ అయితే చూస్తే అసలు దిమ్మ తిరగాల్సిందే.
మీరు ఎనీ టైం ఫోన్ చేయండి, మేము రిసీవ్ అవుతాం madam. All India free shipping ఉంటుంది.
Premium premium collection. మీరేమన్నా స్క్రీన్ షాట్ తీసుకొని ఫొటోస్ ఏమన్నా అన్నకు సెండ్ చేసినారంటే నచ్చింది, ఇంకా ఏమన్నా ఉన్నా కూడా పిక్స్ అయితే సెండ్ చేస్తారు. ఫ్రీ షిప్పింగ్
ఇవన్నీ వెయిట్ లెస్ రాజా.
ఓన్లీ పదిహేడు వందలు.
ఇది కూడా పదిహేడు వందలే రాజా.
ఇంతకుముందు చూపించిన ఐటమ్ పదిహేడు వందలు.
ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకోకున్నట్లు మేడం వాళ్ళకి ఓ ప్రైజ్లో మూడు నాలుగు రకాలు చూపిద్దామని ఈరోజు డిసైడ్ చేసేసాము.
ఓహో, ఇవి పదిహేడు వందలు, ముందు ఐటమ్ కూడా పదిహేడు వందలు.
పదిహేడు వందలు. నెక్స్ట్ ఐటమ్ వచ్చే ఐటమ్ కూడా పదిహేడు వందలే రాజా.
ఓకే అన్న,
మన షాప్లో నెక్స్ట్ కలెక్షన్ రాజా, ఇంతకుముందే చెప్పాము సెవెంటీన్ హండ్రెడ్లోని పదిహేడు వందలు.
ఇవి కూడా పదిహేడు వందల రూపాయలండి.
ఇంతకుముందు కూడా మనం ఎక్కువ రేటుకు ఇచ్చాము రాజా. ఇప్పుడైతే సెవెంటీన్ హండ్రెడ్ రాజా. ఇవన్నీ మనకి సెల్ఫ్లు వస్తాయి రాజా. ఇదంతా కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ వస్తాయి రాజా.
అవునన్న, పైన ఇవన్నీ సెల్ఫ్లు. ఆహా,
సేమ్ రెండు కలిపి ఒకటే రేటే వస్తాయి రాజా.
ఇందులో బార్డర్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్న.
డిఫరెంట్ డిఫరెంట్ ఇగో ఇది చూడు, పలకలో బార్డర్ వస్తుంది. కొన్ని కొన్ని బార్డర్లు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి రాజా.
అన్ని ప్రీమియం క్వాలిటీ ఉంటాయండి.
సెవెంటీన్ హండ్రెడ్ రాజా, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
చాలా తక్కువ ప్రైస్లో కలెక్షన్ అయితే మీరు చూడొచ్చు.
కలెక్షన్ అయితే ఇవి కొన్ని రాజా, ఇంకా కొన్ని ఇగో ఇవన్నీ అవే చూడు రాజా. ఇవన్నీ కలర్సే ఉన్నాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అని నడిచే తక్కువ రేటు సెమీ పట్టు శారీస్, బ్రోకెట్ శారీస్ అంటే ఇవే రాజా. తక్కువ రేట్లోన తక్కువ రేట్లోన మనకి నడుస్తుంటాయి రాజా.
తక్కువ రేట్లో. ఓకేనా, ఓపెన్ చేయనా ఏదైనా?
అవి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తా చూడు రాజా.
అయితే పదిహేడు వందలు అండి. సెల్ఫ్ అయినా కాంట్రాస్ట్ అయినా సేమ్ ప్రైజే,
సేమ్ ప్రైస్ వస్తుంది రాజా. ఒక్కటి ఓపెన్ చేస్తాను చూపి రాజా.
ఓన్లీ పదిహేడు వందలు అన్న.
క్వాలిటీ కూడా అట్లే ఉంటుంది రాజా, ఎక్కడే కానీ రాజీ పడేది అట్లే ఉండదు.
అవును, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
ఇంకా రాజా
తీసుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. మనోజ్ సిల్క్ శారీస్లో
క్లాత్ కూడా మెత్తగా వస్తుంది రాజా.
అసలు భారీగా ఉంటుంది.
చాలామంది ఇవే ఎక్కువ నడుస్తున్నాయి రాజా.
అవునన్నా,
అవును రాజా,
పళ్ళు కూడా మంచి రిచ్ లుక్ ఉంది.
రిచ్ లుక్ వస్తుంది, చాలా స్మూత్. బ్లౌజ్ వచ్చి ఇట్లా ప్లెయిన్ వస్తుంది రాజా.
ప్లెయిన్ బ్లౌజ్ సాఫ్ట్గా ఉంటుందండి, లైట్ వెయిట్.
మెత్తగా ఉంటుంది రాజా, మెత్తగా ఉంటుంది రాజా.
అవునన్నా, చాలా మెత్తగా ఉంటుంది ఇది.
చాలా స్మూత్గా ఉంటుంది, వెయిట్లెస్ ఉంటుంది మనకు, చాలా బాగుంటుంది రాజా.
దీంట్లో అయితే కలర్స్ మోడల్స్ చాలా ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ తీ రాజా, మేడం వాళ్ళు ఎవరైనా స్క్రీన్ షాట్ తీయాలనుకుంటే ఈజీగా ఉంటుంది.
ఇవన్నీ పదిహేడు వందల రూపాయలు.
పదిహేడు వందలు.
సెల్ఫ్ కలర్ అండి,
ఇది డబుల్ కలర్ వస్తుంది, ఇది సింగిల్ కలర్ వస్తుంది. వైన్ కలర్ రాజా, ఇది వైన్ కలర్ వస్తుంది.
వైన్ కలర్ అన్న. తక్కువ ప్రైస్లో చీరలు తీసుకోవాలనుకుంటే క్వాలిటీవి ఒకసారి మనోజ్ సిల్క్ శారీస్ని అయితే విజిట్ చేసేయండి. ఇదంతా మీరు చూడొచ్చు, సెల్ఫ్ కలర్ వస్తుంది. అండ్ డిజైన్ అండి, ఆల్ ఓవర్ శారీ అంతా డిజైన్ ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి బార్డర్, బార్డర్ గెటప్ కూడా ప్రీమియం ఉంది. మంచి రిచ్ లుక్ అండి. పళ్ళు కూడా
చూడు రాజా, ఇదంతా వైన్ కలర్ వస్తుంది. చా మనకి ప్యూర్లో వచ్చే పళ్ళు ఉన్నట్టు ఉంటుంది రాజా. ఇది చాలా ప్రీమియంగా వెయిట్లెస్ ఉంటుంది రాజా,
ప్రీమియం వెయిట్లెస్ అన్న ఇవి కూడా.
చాలా వెయిట్లెస్ రాజా, పూర్తి వెయిట్లెస్ వస్తుంది రాజా.
బాబా
ఇక్కడ చూడు రాజా, టూ థౌజండ్ వన్ హండ్రెడ్ రాజా.
క్వాలిటీ అయితే అప్పుడే చూస్తేనే అర్థమైపోతుంది. రెండు వేల నూరు రూపాయలు
ఇగో క్లాత్ కూడా చూడు రాజా, మెత్తగా ఉంటుంది, అట్లే నలిగేది కూడా ఉండదు రాజా. రెండు వేల వంద ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది రాజా. ఇంతకుముందు మనము ఇది లేదు రాజా, కొద్దిగా డిలే అయినా పర్లేదు, కొంతమంది ఆత్రపడి తీసుకోలేరు కదా, అట్లా వాళ్ళకి అయిపోయిందని ఆలోచన ఏమొద్దు.
ఓన్లీ సంక్రాంతి వరకే ఇస్తామన్నా ఈ ప్రైస్, ఉగాది వరకు పండగలు. అవునవును కరెక్టే
మళ్ళీ నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ ఉండదు కదా, అప్పటికైనా కానీ ఇస్తాం, ఇదే ప్రైజే ఇస్తాం రాజా.
అవునన్నా, ఇదే ప్రైజే ఇస్తా అంటావు.
మనం ఒక్కసారి చెప్పినామంటే ఇంకా కంటిన్యూ చేస్తాం రాజా.
అవునులే. ఇది వచ్చేసి పల్లకి బార్డర్ గెటప్ ఉన్నాయి, మామూలుగా normal border, big border, small borders.
రాజా
అలానే బ్రోకెట్లో మీరు చూడొచ్చండి, డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. బార్డర్లెస్ ఇవి.
బార్డర్లెస్ మీనాకరీ బార్డర్ అంటాము. ఇది ఒక్కసారి ఎంత
ఇవన్నీ హై కాస్ట్లో ఉండే శారీస్ అండి.
అన్నీ మనము ప్రైజ్ అయితే తగ్గించి చెప్తున్నాం రాజా.
సంక్రాంతికి అయితే తక్కువ ప్రైస్. చూడండి అసలు కలర్ కాంబినేషన్స్,
ఇది రాజా కలర్ కాంబినేషన్.
అసలు శారీ మీద డిజైన్ కూడా ఆల్ ఓవర్ చూడండి.
ఇది రాజా, ఇవన్నీ మీనాకరీ బార్డర్లు.
ఇవన్నీ హై కాస్ట్లో ఉండే శారీస్ కదన్నా ఇవి.
అవును రాజా, అవును రాజా, మన ప్రేక్షకుల కోసము కొంచెం ప్రైజ్ అయితే తగ్గించి చెప్తున్నాం రాజా.
చూడండి అసలు బార్డర్ అయితే భారీగా ఉందండి కాంబినేషన్ అయితే. ఇంత మంచి చీరలు ఇంత తక్కువగా అంటే నిజంగా ఆశ్చర్యపోవాలా. ఇంకా చాలా ఉన్నాయండి స్టాక్ అయితే.
ఇంకా చాలా ఉన్నాయి రాజా, ఇవన్నీ ఉన్నాయి రాజా. ఇగో రాజా ఇవన్నీ ఉన్నాయి, ఇంకా అక్కడ ఉన్నాయి చాలా. షాప్లో మంచి కొత్త డిజైన్ వచ్చింది రాజా మరొకటి.
నా అన్ని కొత్త కొత్త డిజైన్లే కదన్న మన దగ్గర.
అవును రాజా, నిన్ననే వచ్చాయి.
చూడండి అసలు
ఇదంతా మనకి క్లాత్ పట్టులో వస్తుంది రాజా, క్లాత్ పట్టు వస్తుంది.
క్లాత్ పట్టు అన్న ఇవి. ఆహా,
అంత ఫోర్ కే డిజైన్ అంటాం రాజా దీన్ని, ఫోర్ కే డిజైన్ అంటాము.
ఫోర్ కే.
దీంట్లో మీకు ఇంకా కొన్ని డిజైన్స్ కూడా చూపిస్తాను, అవి చూపి. ఇదిగో రాజా,
ఇవన్నీ డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ అండి అన్న వాళ్ళ దగ్గర.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి రాజా.
కలెక్షన్ కూడా ఇట్లా చాలా హెవీగా మెయింటైన్ చేస్తారు.
ఇదిగో ఇట్లా వస్తాయి రాజా.
సూపర్ కలెక్షన్ అసలు.
రాజా
ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి మోడల్స్ అయితే. హోల్సేలర్స్ అండి టోటల్గా. బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ ఏమైనా ఫెస్టివల్కి తీసుకోవాలన్నా కూడా మంచి తక్కువ ప్రైస్లో నాణ్యమైన చీరలు చూడొచ్చు. మోడల్స్ అయితే ఇవన్నీ కలర్స్ మోడల్స్
రాజా ఇదైతే ప్రింట్ కాదు రాజా, అంతా వీవింగ్లోనే వస్తుంది రాజా.
అవును. ఆహా,
మేడం వాళ్ళు ప్రింట్ అనుకుని ఉండొచ్చు, ప్రింట్ అయితే కాదు.
వీవింగ్లోనే ఉంటుంది. దీంట్లో అయితే కలర్స్ ఎన్ని ఉంటాయి అన్న ఇట్లా?
దీంట్లో పది ఏడెనిమిది కలర్స్ ఇస్తారు రాజా.
డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇదిగో రాజా,
ఇట్లాంటి కలెక్షన్ అయితే బాగా మెయింటైన్ చేస్తారు.
ఇదిగో రాజా, దీంట్లో ఒక్కటి మీకు ఓపెన్ చేసి చూపిస్తారు చూడు రాజా.
ఇది వేరే డిజైన్ అండి.
అన్నీ దీంట్లో భాగమే రాజా. మీకు ఒకటి క్లాత్ అంత డిజైన్ వేరే ఉంటుంది, మీకు చూపిస్తాను.
అవునులేండి, క్లాత్ అంతా ఒకటే, డిజైన్స్ వేరే. ఓన్లీ రెండు వేల ఐదు వందలు అండి.
రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే రాజా.
చూడండి అసలు కాంబినేషన్ పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉందండి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది రాజా.
బార్డర్ హైలైట్ ఉందన్న.
అవును రాజా, అంటే కాంబినేషన్ మేము సెట్ చేసుకొని తీసుకొస్తాం రాజా. ఇవి
ఆహా, ఇదంతా క్లాత్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్.
క్లాత్ పట్టులోనే రాజా, వెయిట్లెస్.
ఇప్పుడంతా ఆల్మోస్ట్ వెయిట్లెస్ వస్తాయి కదా.
వెయిట్లెస్ రాజా. వెయిట్ ఉంటే ఇంతకు ముందు పోతున్నదేమో కానీ ఇప్పుడు మాత్రం నడవదు. ఇవన్నీ అవి చూడు రాజా,
అవునులేండి. ఇవన్నీ ప్రీమియం కలెక్షన్ అండి, కానీ తక్కువ ప్రైస్కి సంక్రాంతికి అయితే నాలుగు కొమ్ముల చీరలు
నాలుగు కొమ్మల చీర రాజా. ఇది
చూడొచ్చండి. కాంబినేషన్స్ సూపర్ అనమాట అసలు.
two thousand five hundred all India free shipping.
Border getup కూడా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది రాజా మనకు,
ప్లెయిన్ వస్తుందన్న ఇవన్నిటికీ.
అన్నిటికీ ప్లెయిన్ వస్తుంది రాజా.
ఓకే
మేడం వాళ్ళు ఏ వర్క్ చేయించుకోవాలనుకున్నా ఇవన్నీ నీటికి కూర్చుంటుంది రాజా.
ఓకే, డిజైన్ అయితే బాగుందన్న, చాలా డిఫరెంట్గా ఉంది.
అదే
ఇట్లా కొత్తగా ట్రై చేస్తారండి డిజైన్స్ అయితే, చాలా స్టాక్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మోడల్స్ అయితే ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూడొచ్చు.
ఇంకొకటి చూపిస్తారు చూడు రాజా.
ఓకే అన్న, వీక్లీ వీక్లీ స్టాక్ అయితే వస్తూనే ఉంటుంది. ప్రతి వీడియో మీరు గమనించవచ్చండి. డిజైన్స్ అయితే ఒక వీడియోలో ఉండే డిజైన్స్ మళ్ళీ ఇంకో వీడియోలో అయితే అస్సలు ఉండవు.
రాజా
అసలు ఈ శారీస్ ఏందన్న అసలు కాంబినేషన్స్,
కాంబినేషన్స్ చాలా బాగుంటారు రాజా.
డిజైన్ చూడండి, ఇదంతా తీగలు తీగలు వచ్చేసి చాలా బాగుంది. దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ అన్న, ప్లెయిన్ వస్తుంది.
అవును రాజా, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది రాజా.
ఇదండి బ్లౌజ్. ఓన్లీ రెండు వేల ఐదు వందలు అండి. దీంట్లో కూడా కలర్స్ అయితే ఉంటాయి ఒక టెన్.
కలర్స్ డిజైన్స్ అన్నీ వేరు వేరే వస్తాయి.
ఓకే అంతే,
మీకు ప్యాటర్న్ చూపించిన రాజా. ఇది టిష్యూ కాదు, మామూలు మనకి క్లాత్ పట్టే వస్తుంది రాజా.
క్లాత్లోనే. ఇవి కూడా అంతే కదన్నా, క్లాత్లోనే అన్నీ అంతే.
అన్నీ అన్నీ అంతే రాజా.
నెక్స్ట్ కలెక్షన్ అన్న దగ్గర బెస్ట్ కలెక్షన్ అండి
నెక్స్ట్ కలెక్షన్ ఇవన్నీ మనకి వెయిట్లెస్ వెయిట్లెస్ వస్తాయి రాజా. ఇవన్నీ హ్యాండ్లూమ్ కాదు రాజా, మనకి ఫిఫ్టీ పర్సెంట్ పట్టు వస్తాయి.
అన్న. ఫిఫ్టీ పర్సెంట్,
మనకి దీని ప్రైస్ వచ్చి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది రాజా.
ఆహా, ఫిఫ్టీ పర్సెంట్ పట్టు ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ మిక్స్ ఉంటుంది.
ఫిఫ్టీ పర్సెంట్ పట్టు ఉంటుంది రాజా. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది రాజా.
ఓకే,
ఇవన్నీ ఇట్లా ప్రీమియంగాను పట్టు మాదిరి వస్తుంది. ఇది మంచి డిజైన్ వస్తుంది.
ఆహా, ఇవి ప్రైస్ ఎంత వస్తాయన్న? ఇవి
ఇవన్నీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రాజా, రెండు వేల ఎనిమిది వందలు వస్తాయి రాజా.
రెండు వేల ఎనిమిది వందలు. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పెట్టేస్తే మేము మీకు పంపిస్తాము. మీ అడ్రస్ సెండ్ చేయండి. ఇవన్నీ మొత్తం టూ థౌజండ్.
ఇవైతే వీళ్ళు అన్నవాళ్ళు సొంతంగా తయారు చేసే చీరలు అనమాట ఇవి కదనా.
అవును అవును రాజా, అవును రాజా, తయారు చేపిస్తాము. ఆ చీర ఒకటి ఆ లాస్ట్ది అది.
ఇవన్నీ మోడల్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయి, ప్రీమియం.
ఇవన్నీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది రాజా.
పూర్తి వెయిట్లెస్ ఉంటాయి రాజా, లైట్ వెయిట్ అండ్ మనకంతా ఫోర్ హండ్రెడ్ గ్రామ్సే వస్తుంది.
లైట్ వెయిట్ వస్తాయి బాగా. ఆహా, చాలా లైట్ వెయిట్ ఉంది.
అంటే పట్టే రాజా, ఏమంటే మేము చెప్తున్నాం అంతే, ఇది ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పి బయట అయితే గిన మార్కెట్లోన
అవునులేనా, అట్లా అనమాట. నమ్మకంగా సేల్ చేస్తారు.
మార్కెట్లో అయితే పట్టు అని సేల్ చేస్తారు. కానీ మేము ఇక్కడ జెన్యున్గా చెప్తున్నాము ఇంతే ఉంటుంది పట్టు శాతం దీంట్లో అని.
అవునులేనా. శారీస్ అయితే చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ light weight best కలెక్షన్
light weight వస్తాయి రాజా, చెప్తున్నా త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి రాజా.
ఆ రేంజ్లో. చూడండి అసలు శారీ కలెక్షన్ అయితే డిజైన్
రాజా దీంట్లో మనకి స్మాల్ జెరీ లైన్స్ వస్తుంది చూడు రాజా, అందుకోసం మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడు రాజా.
జెరీ లైన్స్ అన్న ఇవి. ఓకే,
పూర్తిగా స్మాల్ జెరీ లైన్స్ వస్తుంది. అందువల్ల ఇది ఇది కూడా మనకి స్టార్ ఆకారంలో వస్తుంది.
కాంబినేషన్ ఏమన్నా ఇంత బాగున్నాయి.
ఆ జెరీ లైన్స్ కూడా స్టార్ ఆకారంలో వస్తుంది.
ఆహా,
ఒకటి మీకు పూర్తిగా ఓపెన్ చేసి చూపిస్తుంది చూడు రాజా. దీనికంతా బ్లౌజ్ అంతా ప్లెయిన్ వస్తుంది రాజా, ప్లెయిన్ బ్లౌజే వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ అండ్ లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్, క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది.
బ్లౌజ్ ఇట్లా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. మ్యాక్సిమం అన్నిటికీ ప్లెయిన్ వస్తుంది రాజా దీంట్లోన.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి.
రాజా
టోటల్ శారీ అయితే ఇట్లుంటుందండి, ఫ్లవర్ డిజైన్.
ఇట్లుంటుంది రాజా. ఇవి మా ఇంట్లో మేమే తయారు చేసేవి, మా ఇంటికాడే ఉన్నాయి మగ్గాలంట అని చెప్పి చెప్తుంటాము.
అవునన్నా అవునన్నా. ఎన్ని ఉన్నాయన్న మగ్గాలు?
మనకి కనీసం టెన్ మగ్గాలు ఉన్నాయి రాజా, పది మగ్గాలు ఉన్నాయి.
ఓకే, ఇవే దీంట్లోనే.
దీంట్లో అన్నీ మేము తయారు చేపిస్తాము. నాకు ఇవి చెప్పాలంటే ఎంతో సంతోషం వేస్తుంది, ఎందుకంటే మేమే తయారు చేస్తున్నాము, మనమే అమ్ముతున్నాం అన్నప్పటికీ కొంచెము బాగా సంతోషం వేస్తుంది రాజా.
అవునా, ఎందుకన్నా? ఆహా, ఓకే
దీంట్లో మీకు కలర్స్ డిజైన్స్ అన్నీ మారుతూనే ఉంటాయి, మారుస్తూనే ఉంటాము.
అన్నయ్య, ఓకే.
ఇప్పుడు మారుస్తూనే ఉంటాం కలర్స్.
ఎప్పుడు చూసిన డిజైన్లు కాకుండా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి.
మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా పోతూనే ఉంటాయి రాజా, ఇవి పోతూనే ఉంటాయి, లైట్ వెయిట్ ఉన్నాయి.
అవునులేనా, బాగా లైట్ వెయిట్ ఉంటాయి, పైగా కంఫర్ట్ ఉంటాయి అన్న వీళ్ళకి.
హ్యాండ్ హ్యాండ్లూమ్ రాజా, ఫస్ట్ పాయింట్ హ్యాండ్ మేడ్, ఇదంతా హ్యాండ్ మేడ్ రాజా.
అవును, ఎట్లన్నా ప్యూర్ వస్తాయి ఇంకా టోటల్ ఇవి
లేదు రాజా, ఇది నైంటీ ఫైవ్ పర్సెంట్ పట్టు ఉంటుంది రాజా, నైంటీ ఫైవ్ పట్టు ఉంటుంది.
నైంటీ ఫైవ్ పర్సెంట్ పట్టు వస్తుంది. ఇంకా ఫైవ్ పర్సెంట్ ఒకటి మిక్స్ వస్తుంది అంతే కదన్నా?
అది కూడా మేము గ్యారంటీ చెప్పచ్చు రాజా, ఎందుకు ఉండేది ఉన్నట్లు చెప్తామంటే అని చెప్పి మనము ఆ మాట చెప్తుండేది.
అవునులే అన్న, అంతే అదనమాట.
దీంట్లో చూడు కలర్స్ చూడు రాజా ఎన్ని ఉన్నాయి.
టోటల్ అన్ని కలర్స్ ఉన్నాయండి.
మొన్న ఈ చాక్లెట్ కూడా ఒకటి ప్రయోగం చేసాం రాజా, ఈ బ్లాక్కి ఇట్లా లైట్ కలర్ వేయించి ఎక్స్పెక్ట్ చేయరు, ఏదో ప్రయోగం చేశాము చేశాము చూడు రాజా ఎంత బాగుండదో.
అబ్బబ్బా, భారీగా ఉందన్న. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు ఈ కలర్ కాంబినేషన్. ట్రై చేద్దామని చేసినారన్న. చూడండి అసలు కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. శారీ మీద అంతా డిజైన్ చూడండి,
ఇగో ఇవన్నీ చూడు రాజా, డిజైన్ కూడా ఎంత బాగుందో కాంబినేషను.
అసలు చాలా బాగుంది అసలు కాంబినేషన్ అయితే. ఇట్లుంటాయండి మనోజ్ సిల్క్ శారీస్లో.
ఇవ ఇవన్నీ మనకి
ఒక్కసారి తీసుకొని చూడండి, క్వాలిటీ అయితే సూపర్ నచ్చుతుంది మీకైతే.
బ్లౌజ్ రాజా, బ్లౌజ్ అది
ఇది వచ్చేసి కాంబినేషన్ అయితే చాలా బాగుంది. శారీ మీద అంతా మీనా వస్తుంది కదన్న,
బ్లౌజ్. అవును రాజా, ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ రాజా, మొత్తం హ్యాండ్ వర్క్ రాజా.
హ్యాండ్ వర్కే. ఆహా,
దేనిలో ఏదే కానీ మిషన్ వేయడం అనేది లేదు రాజా. ఈ చీరలు అన్నీ అట్లే ఉంటాయి రాజా మనకి.
అదనమాట. టోటల్ చూడండి, ఓపెన్ చేస్తే ప్రతి ఒక్కటి ఇట్లా ఉంటాయి అన్నమాట. అన్నీ ఓపెన్ చేయాలంటే కష్టం కాబట్టి కొన్ని మాత్రం చూపిస్తారు.
ఇవన్నీ మీనా వస్తాయి.
ఇగో చూడు రాజా,
చాలా లైట్ వెయిట్, పిచ్చ లైట్ వెయిట్ అండి ఇవి.
ఎంత బాగుంటాయి ఏమో ఇవి అంటే మాకు చూపించే కూడా చాలా ఇష్టం ఉంటుంది రాజా.
ఆహా
అంటే మనం ప్రోడక్ట్ మనం సేల్ చేస్తున్నాం, మనం తయారు చేసింది మనం సేల్ చేస్తున్నాం అన్న ఫీలింగ్ రాజా.
అనే ఫీలింగ్
రాజా
చూడొచ్చు. అన్న వాళ్ళకి దీంట్లో పది మగ్గాలు ఇంటి దగ్గర ఉన్నాయి.
చూడు ఇవన్నీ ఎట్లుంటుంది
మీరు ఒకవేళ చూడాలన్నా ఇంటి దగ్గరికి వెళ్తే చూడొచ్చు, వెళ్ళి చూడొచ్చు అండి.
చూడాలనుకున్నా కూడా ఎనీ టైం రావచ్చు, చూపిస్తాము.
ఇవన్నీ కొన్ని కలర్స్ అయితే ఓపెన్ చేస్తారు చూడండి. మీకు ఓపెన్ చేస్తేనే కాబట్టి శారీ అందంగా కనిపించేది. చూడొచ్చు కలర్స్ అయితే సూపర్ అన్నమాట అసలు.
ఇగో రాజా
ఇవన్నీ ఎన్ని రోజులు పడుతుంది అన్న తయారు చేయడానికి
రాజా ఫోర్ డేస్ పడుతుంది రాజా, త్రీ ఫోర్ డేస్
ఒక్కొక్క చీర? ఇవన్నీ బెస్ట్ ప్రైస్కి ఇస్తారు. ప్రైస్ ఎంత అన్న ఇవి?
ఒక్క చీర తయారు కావాలి. ఇవి మనకి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది రాజా, నాలుగు వేల ఎనిమిది వందలు.
నాలుగు వేల ఎనిమిది వందలు.
అంటే మనం స్టార్టింగ్ నుంచి సెవెంటీన్ హండ్రెడ్ అట్లా అన్నీ చూపించుకుంటూ వచ్చాం రాజా.
ఆహా
ఏది ఉంటే అది చెప్తున్నాము.
అవునులే అన్న. క్వాలిటీ అయితే ఎక్కువ అంటే మీకు హెవీగా ఉంటుందండి. బాగా లైఫ్ వస్తాయి కదా నా శారీస్ ఇవి.
అయ్యో బాగుంటాయి రాజా.
చూడండి అసలు కాంబినేషన్స్ అయితే చాలా అరుదండి.
ఇదిగో రాజా
బాబా భారీగా ఉంది చూడండి కాంబినేషన్ అన్న.
ఈ మెహందీ గ్రీన్కి రాజా ఈ డార్క్ గ్రీన్ వచ్చింది.
ఆహా
కలర్ కాంబినేషన్ ఎంత బాగా కనిపిస్తుంది చూడు రాజా.
అవునన్నా, చాలా బాగా కనిపిస్తుంది.
దాంట్లో ఈ బుట్టి స్టైల్ కానీ
చాలా బాగుంది చూడండి శారీ. చూడండి ఓపెన్ చేస్తే ప్రతి ఒక్కటి సూపర్ ఉంటాయి అన్నమాట.
సూపర్గా వస్తాయి రాజా.
స్టార్ట్.
ఇంకొక చీర మేడముల కోసం ఇంకొక చీర ఓపెన్ చేస్తా చూడు రాజా, ఎంత బాగుంటుంది.
ఓకే అన్న.
ఇంకో కలర్ చూడు రాజా, మనకి గ్రే కలర్కి గ్రేకి గ్రీన్ వస్తుంది రాజా, ఎంత బాగుంది.
భారీగా ఉన్నాయన్న ప్రతి ఒక్కటి. చాలా బాగుందన్న. పళ్ళు చూడండి అసలు ఎంత రిచ్ లుక్ ఉంది అసలు, షైనింగ్ కానీ.
బ్లౌజ్ వచ్చి ఇట్లా ప్లెయిన్ వస్తుంది రాజా.
ఇదండి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. మీకు అప్పుడే అర్థమైపోతుంది అది క్వాలిటీ ఏందనేసి. బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి ఇదన్నమాట. ఇంకా ఓపెన్ చేస్తే చాలా ఉన్నాయి ఇక్కడ, క్వాలిటీ చూసుకోండి.
ఇంకా చేయాలంటే చాలా ఉంటాయి రాజా, మనకి టైం తక్కువ ఉండడం వల్ల మేడం లేదన్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసి అది ఓపెన్ చేసి చూపిమన్నా కూడా చూపిస్తాం రాజా.
అవును అదనమాట. సార్ చూడండి అన్ని కలర్స్ డిజైన్స్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. టోటల్ కలెక్షన్ అయితే ఇవే కాదు చాలా ఉంటాయి.
ఓపెన్ చేసి చూపిమంటే చూపిస్తాము.
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పంపించండి.
షాప్లో లాస్ట్ ఐటమ్ ఇది, సూపర్ క్వాలిటీ పక్కా హ్యాండ్ రాజా.
ఓకే అన్న. ఆహా
ఒక చీర తయారు చేయాలంటే minimum six days five days నుంచి సిక్స్ డేస్ వరకు పడుతుంది.
ఓయమ్మా,
ఇదంతా కంచి బార్డర్ అంటాం రాజా.
కంచి బార్డర్ చాలా ప్రీమియం ఉందన్న.
కంచి బార్డర్లోనే వెయిట్లెస్ వెయిట్లెస్ హండ్రెడ్ పర్సెంట్ పట్టే రాజా.
ఆహా
ఇది మొత్తం హ్యాండ్ మేడ్ రాజా, దీంట్లో ఏది పవర్లూమ్ అనేది ఉండదు, మొత్తం హ్యాండ్ మేడే వస్తుంది రాజా.
ఓకే అదనమాట. చూడొచ్చు ప్రతిదీ స్క్రీన్ షాట్ తీసుకోండి ఏమన్నా నచ్చినా ముందే. ఇప్పుడైతే కొన్ని శారీస్ ఓపెన్ చేస్తారు చూడొచ్చు.
ఒక్కసారి ఓపెన్ చేస్తా చూడు రాజా,
ఇంకా ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్.
ప్యూర్ హ్యాండ్లూమ్ రాజా.
చూడండి కాంబినేషన్స్.
దీని ప్రైస్ వచ్చి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రాజా, ఆరు వేల ఐదు వందల రూపాయలు రాజా.
ఆరు వేల ఐదు వందలు అండి. చాలా బాగుంది.
ఎంత బాగా కనిపిస్తుంది. ఇంకొక చీర చూపిస్తా చూడు రాజా. ఈ లెవెండర్కి ఆనంద కలర్ బార్డర్ వస్తుంది రాజా. దీంట్లో నెక్స్ట్ నెక్స్ట్ చూడు రాజా,
భారీగా ఉన్నాయన్న.
చూ కాంబినేషన్ అంత కంచి బార్డర్ వస్తుంది రాజా.
బార్డర్ అంతా కంచి బార్డర్.
ఇవన్నీ మొత్తం అన్నీ అట్లే ఉంటాయి రాజా. మేడం వాళ్ళు ఏదైనా కానీ మనకి స్క్రీన్ షాట్ తీసి పెట్టేస్తే మనము బుట్ట స్టైల్ కానీ ఇదంతా ఎంత నీట్గా వచ్చింది చూడు రాజా.
అదనమాట. అవునన్న, చాలా బాగుంది.
అంత హ్యాండ్ వర్క్ రాజా, మొత్తం మొత్తం టోటల్ శారీ అంతా హ్యాండ్ వర్క్ రాజా.
హ్యాండ్ వర్కే వస్తాయన్న టోటల్ శారీ మీద డిజైన్. ఓకే,
రాజా
ఈ విధంగా అన్ని ప్రీమియంగా మెయింటైన్ చేస్తారండి కలెక్షన్ అయితే.
ఇగో రాజా ఇంకొకటి ఓపెన్ చేస్తా చూడు రాజా.
ఓకే అన్న, చూడండి, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది గ్యాప్ బార్డర్ వస్తుంది రాజా, దీంట్లోనే
గ్యాప్ బార్డర్ మీరు చూడొచ్చండి, గ్యాప్ బార్డర్
గ్యాప్ బార్డర్ వస్తుంది.
కలెక్షన్ అయితే ఫుల్ సూపర్ ఉంటుంది.
ఈ వైన్ కలర్కి కలర్ వచ్చి ఈ గ్యాప్ బార్డర్ వచ్చింది. చాలా యూనిక్గా ఉంటుంది రాజా. చూడు రాజా,
పళ్ళు అయితే చాలా రిచ్గా ఉంది, గ్రాండ్ పళ్ళు.
గ్రాండ్ పళ్ళు, రీసెంట్గా ఉంటుంది రాజా.
అవునన్నా,
ఇది సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రాజా, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్.
ఆరు వేల ఐదు వందలు.
ఇంకొకటి మంచి యూనిక్ కలర్ చూపిస్తా చూడు రాజా.
అసలు చాలా బాగున్నాయన్న.
చాలా పేస్టల్ కలర్ మాదిరి ఉంటుంది. ఇక్కడ చూడు రాజా,
అసలు ఇట్లాంటి చీరలు చూడాలంటే నిజంగా మనోజ్ సిల్క్ శారీసే అండి.
ఒక మనోజ్ సిల్క్ శారీస్లోనే దొరుకుతాయి రాజా ఇవన్నీ.
చూడండి అసలు ప్రీమియం పళ్ళుకంతా మీనా వస్తుంది.
ఇదంతా కానీ మళ్ళీ మీనాకారి కుట్టినారు చూడు రాజా.
అవునన్నా, అదంతా కూడా మీనా.
ఇగో దానికి ఆనందం వస్తే దీనికి ప్యారెట్ వస్తే ఎంత నీట్గా టిచ్చింగ్ చేసినా చూడు రాజా.
ఆహా, అవునన్నా, టోటల్ మీనా వచ్చిందండి.
మనకి పళ్ళలో కూడా చూడు రాజా, అంత మీనాకారి వచ్చి ఉంటుంది. టోటల్ మీనా వచ్చింది అంతా మొత్తం.
చూడండి అసలు ఎంత గ్రాండ్గా ఉంది పళ్ళు కూడా, చాలా బాగున్నాయన్న.
ఇవన్నీ అట్లే ఉంటాయి రాజా.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అన్న.
అవును రాజా, మనకి అంచు ఏ కలర్ వస్తే అదే వస్తుంది రాజా.
ఓకే, అదనమాట. చూసారు కదా కలెక్షన్స్. ఇటువంటి డిఫరెంట్ కలెక్షన్ కోసం మనోజ్ సిల్క్ శారీస్ని విజిట్ చేసేయండి. ఇటువంటి ప్రీమియం కలెక్షను, లైట్ వెయిట్, సాఫ్ట్గా ఉంటాయి. అలానే కలెక్షన్ ఇంకా చూపించాలంటే చాలా ఉందండి. చూడొచ్చు స్టాక్.
మనకి టైం తక్కువ ఉండేది చూపించలేకపోతున్నాము, మొత్తం అంతా చూపి రాజా ఒకసారి.
చూడండి స్టాక్ ఎంత కావాల్సింటే అంత ఉంది. హోల్సేల్, రిటైల్ మీకు ఒకటేసారి లక్ష రూపాయలు, పది లక్షల సరుకు కావాలన్నా కూడా వెంటనే ఆన్ the spot ఇచ్చేస్తారు. విజిట్ చేసేయండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.